కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైకాపా సాలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఉప ముఖ్యమంత్రి పీడిక రాజన్నదొర ఆధ్వర్యంలో బుధవారం పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అఫీషియల్ కాలనీలోని వైకాపా కార్యాలయం నుండి శివాలయం వీధి వరకు కొనసాగిన ర్యాలీలో పెద్ద ఎత్తున ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని తహసీల్దార్ నీలకంఠరావుకి వినతిపత్రం అందజేశారు. స్థానిక బోసుబొమ్మ కూడలి వద్ద ఉన్న సుభాష్ చంద్రబోస్, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రాజన్నదొర మీడియాతో మాట్లాడారు.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని 175 నియోజకవర్గాల్లో కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం కూటమి ప్రభుత్వం చేస్తున్నందువలన నిరసన గళం వినిపిస్తున్నాం. నిరసన ప్రజాగళం అన్నమాట. కోటి గొంతుకలు వినిపిస్తున్నాం ఈరోజు. ఎక్కడ చూసినా సరే కోటి గొంతుకలు ఎక్కడ చూసినా. దానికి ముఖ్య కారణం ఏమిటంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం. ప్రైవేట్ వారికి ఇచ్చుకోమని చెప్పడం మేము కాదనడం లేదు. భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి సాధించని విధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన 5 ఏళ్ల పాలనలో 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు సాధించి ప్రజల కోసం, పేదల కోసం, దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గ ప్రాణాలు రక్షణ కోసం ఆయన ఏర్పాటు చేశాడు. అటువంటి కాలేజీలను ప్రైవేటు పరం చేయడం తగునా అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నాం. ఇది సమంజసం కాదు. ఇది ఎందుకంటే పేదల కోసం ప్రభుత్వ వైద్యము ప్రజల హక్కు, ప్రభుత్వ వైద్యము పేదల హక్కు. మనం ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాం మనం. ఆరోగ్యశ్రీ ఒకటే ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అయితే ఎవరైతే హాస్పిటల్లో జాయిన్ అయ్యారో వాళ్ళకి 250 రూపాయలు కూడా, రోజుకి 250 రూపాయలు ఇచ్చారు ఆయన. వారం రోజులుంటే వారం రోజులకి, 10 రోజులుంటే 10 రోజులకు డబ్బులు ఇచ్చారు. ఎవరైనా ఆపరేషన్ చేసుకుంటే ఆయనకి ఇటు నుంచి అటు నుంచి బస్ ఛార్జీలు కూడా ఇచ్చేవాళ్ళు. ఆపరేషన్ అయిన తర్వాత మందులు కూడా డాక్టర్ చెప్పిన ప్రకారం ఒక సంవత్సరం అయితే 2 సంవత్సరాలకి 2 సంవత్సరాలు సరిపడిన మందులు ప్రతి నెల కూడా పంపించేవారు. ఈ రోజు మందుల పరిస్థితి ఏమిటి? మాజీ ఎమ్మెల్యేలు మాకే మందులు ఇవ్వడం లేదు. ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు ప్రతి నెల మందులు ఇస్తారు. కానీ మాకు 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి ఇస్తున్నారు. అవి అడిగినవన్నీ ఇవ్వలేదు. అంటే ఈ ప్రభుత్వ పరిపాలన ఎలాగున్నది అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఏం